Nonsense. What mister Renault car?
ఓ తెక్కు దిక్కుల డొక్కుకారు కుమారి గారు ఏమని వక్కాణించినారు?
ఏమిటి నాది డొక్కు కారా? రెనాల్ట్ కార్ అంటే ఏమిటి పెద్ద గొప్ప? I say do you know manner?
<laughs> నాకు తెలుసునని నీకు తెలియదు, కానీ నీకు తెలియదని నాకు తెలుసు. అది నీకు తెలుసా?
వాట్ తెలుసు తెలుసు ఈ chatter box? What do you know?
నిన్ను తెలుసు, నీకున్న వన్నె తెలుసు, వన్నెదేరిన నీ దూర వయసు తెలుసు.
Shut up mister, take back your car. వెనక్కి తీ.
ముందైన వెనకైన ముద్దుగుమ్మల కందగించును. ఇన్నాళ్లుగా మన జాతకాన లేదు వెనుదీయుటన్నది, ఈనాడు రాదు, ఇక ముందు రాబోదు.
చూడు మిస్టర్, నీ అలవాట్లు నీ ఇంట్లో, not here. ఇది నీ గ్రాండ్ ఫాదర్స్ ప్రాపర్టీ కాదు, ఇది public road. Do you know traffic rules? Do you know car driving?
కారైననేమి కుర్రకారైననేమి నడిపించి పొగరణిగించగలను.
You fool idiot! Oh, you fool idiot scoundrel! Take back your car! Take back!
Durga, ఏమిటి గొడవ? అన్నయ్య నువ్వా? ఏమిటి నడిమిది భాగవతం?
భాగవతం కాదమ్మా, కలాపం, భామాకలాపం, సత్యభామాకలాపం.
ఈ రౌడీ నన్నే అంటానికి నీకు సిగ్గులేదు?
సిగ్గెందుకు? నిజంగా అన్నయ్యే మా పెనతని కొడుకు. ఆ సరేగాని ఇంతకీ అసలు గొడవ ఏమిటి?
చూడవే, తనకి ఏదో పెద్ద లేటెస్ట్ రెనాల్ట్ కారు ఉందని తిన్నగా తీసుకొచ్చి ఎదురుగా ఆపాడు. వెనక్కి తీయమంటే తీడు.
తమరేల వెనక్కు తీయరో దయచేసి తెలుపండి. మీ కారుకు రివర్స్ గేరు లేదా, లేక రివర్స్ చేయడం మీకు చేత కాదా?
అన్నయ్య, ఎంతైనా ఆడపిల్ల.
ఆడపిల్ల? ఓహో, నువ్వు చెబుతున్నావు కనుక నమ్మాలి.
చూడవే ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
అన్నయ్య, నువ్వే కాస్త సర్దుకో, నా మాట వినవు.
వినుదను చెల్లి, వినుదను. నీవు చెబుతున్నావు కనుక వినుదను. చెల్లెమ్మ చెప్పినది కనుక పోలిస్తున్నాను. అటు చూడుము, నో ఎంట్రీ. దయచేసి ఇంకెప్పుడు తప్పుదారిని రావద్దు, వచ్చి దబాయించవద్దు. Tata, bye bye, cheerio.
తల్లి దుర్గా, దారి క్లియర్ అయింది, మనసు కూడా క్లియర్ చేసుకొని ఇక దయచేయి.
Thanks తల్లి, చాలా thanks.
Welcome.
ఏమ్మా, ఏదో పెద్ద కబుర్లు చెప్పావు, అటు చూడు.
Evergreen hero Prasad.
ఏమిటే మీ అన్నయ్య ఏమైనా చెరుకు ముక్క లేక బెల్లం ముక్క అలా ఈగలా ముసురుకుంటారేమిటి?
ఒక్కసారి రుచి చూసావంటే నీకే తెలుస్తుంది, నువ్వు అలాగే ముసురుకుంటావు.
అవును.
ప్రసాద్, ఇప్పుడు ఆడవాళ్లే గాని మగవాళ్ళ సంగతి అవసరం లేదట్రా.
అరే వాళ్ళు అందంగా ఉంటే ఎలాగరా మాట్లాడకుండా.
సెక్సరే ఉందండి కళ్ళల్లో.
ఆ ఏమిటో ఏముందో ఏమో.
ఒరే ప్రసాద్, మళ్ళీ ఎప్పుడు రా నీ నాటక ప్రదర్శన?
రేపే ప్రిన్సిపాల్ గారిని పిలవడానికి వచ్చాను.
ప్రసాద్, సారీ, ప్రిన్సిపాల్ పిలవమని నాతో చెప్పావు కదరా?
ఓ అవును.
మరి ఇప్పుడు నువ్వు కలవడానికి వచ్చింది ఆడపిల్లనా ప్రిన్సిపాల్నా?
ఓహో, నీతో చెప్పిన సంగతి మర్చిపోయాను రా. సరే పిలిచావు కదా, okay come on, bye bye.
అసలు ఈ కాలేజీకి మీ అన్నయ్యకి ఏమిటి సంబంధం?
He's an old student. ఏమిటి అలా తీసి పారేస్తున్నావు? ఇప్పటికీ మా అన్నయ్య గోల్డ్ స్టూడెంట్. కాలేజీకి ఈనాటికి ఏకైక హీరో ప్రసాద్ అంటే కాలేజ్ పిల్లలందరూ పడిచేస్తారు.
ఏమిటో అంత గొప్ప.
రేపు సాయంత్రం రా, చూపిస్తాను.
చూద్దాం.
ప్రసాద్ ప్రసాద్, ఆడిటోరియంలో ఎన్ని కడుపులు ముక్కలు చెక్కలయ్యాయో, చెక్కలు ముక్కలయ్యాయో. నవ్వు ఒకటే నవ్వు. నువ్వు నటశేఖరుడివి, నవ్వుల నట సామ్రాట్వి, హాస్యరస చక్రవర్తిరా, ఆంధ్రుల అల్లారు నవ్వుల జల్లివి. నీ నటనకి మామూలు కంగ్రాచులేషన్స్ పనికిరావు Prasad. Congratulations.
Beautiful performance, very very good. Hey,
Hearty congratulations.
Thank you.
బ్రహ్మాండంగా ఉంది ప్రదర్శన.
ప్రసాద్ గారు, కంగ్రాచులేషన్స్.
Thank you. Hey Durgadevi గారా, దయచేయండి దయచేయండి. అభిషేకం, అభివందనాభిషేకం. ఆహాహా, ఏమి నటన, ఏమి నటన! ఇటువంటి నటన ఈ భూ ప్రపంచంలోనే లేదు, ఇక ముందు రాదు.
అలా అని మిమ్మల్ని పొగడాలనా మీ అభిప్రాయం?
అలా పొగడలేదనా మీ అభిప్రాయం? మీరు ఆడియన్స్ లో కూర్చుని నవ్వారు, ఆ నవ్వులే నాకు పొగడతారు. ఒకసారి దొంగ నవ్వు, ఇంకోసారి దోబూచులాడే నవ్వు, మరోసారి దాచుకున్న దాగని నవ్వు, కడుపు చక్కలయ్యే నవ్వు, కన్నీటి చుక్కలయ్యే నవ్వు. అదే నవ్వు. ఆ నవ్వులే అన్ని వేల కరతాళధ్వనుల్ని డామినేట్ చేసేసి.
Thanks for compliments. సెలవు. ఏమన్నారు?
అదే మీరేమిన్నారు?
అన్నది విన్నది ఒకటే అయినా మళ్ళీ అనిపించుకోవడానికేగా అడగడం. వెళ్ళొస్తానన్నయ్య. దుర్గాదేవి గారు దయచేయండి.
బ్యాలెన్స్ షీట్ చూసారా?
చూశాను. లాభం వచ్చినప్పుడు మింగల, నష్టం వచ్చినప్పుడు కక్కాల్సిందే.
భలేవారే మీరు. మేజర్ పార్ట్నర్ కాబట్టి చెప్పాలి గనక చెప్పాను, అంతకంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు.
మీరిద్దరు ఇటు రండి.
ఏం ప్రసాద్, రాత్రి నాటకంలో దంచేసావంటునే?
అవును డాడీ.
పాండురంగం గారు, ఒకడు అసలు పుత్రుడు, ఒకడు దత్తపుత్రుడు. వీడు మా అబ్బాయి మధు, వాడు మా వాడి ఫ్రెండ్ ప్రసాద్. ఇద్దరూ అతుక్కుపోయినట్టుంటారు లంబూ జంబుల్లాగా.
ఏం డాడీ, కృష్ణార్జున్లో ఉంటావంటే నష్టం ఏమిటి?
ఇప్పటి వరకు వచ్చిన నష్టం చాలేవాయ్. సరే, వీరు పాండురంగం గారని మన బిజినెస్ లో మేజర్ పార్ట్నర్.
అంతేకాదు మేనేజింగ్ డైరెక్టర్ని కూడా.
నమస్తే
Very good. మేమేదో మాట్లాడుకుంటున్నాం, మీరు పైకి వెళ్ళండి. కూర్చోండి కూర్చోండి. ఈ సంవత్సరం మా వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నామండి.
శుభం.
అవును, మీకు పెళ్లిడికి వచ్చిన ఒక అమ్మాయి ఉందనుకుంటాను.
ఉందండి,
చాలా సంబంధాలు కూడా చూశారనుకుంటాను.
ఇంకా చూస్తూనే ఉన్నాం, కానీ ఏది కుదరటం లేదు. దేనికైనా టైం రావాలి కదండి.
వస్తుంది వస్తుంది. అది సరే, కంపెనీ నష్టంలో నా వాటా ఎంత పడుతుందంటారు?
దాదాపు రెండు లక్షలు పట్టచ్చు. కానీ ఈ ఏడాది మార్కెట్ చాలా బాగుంది. మీ రెండు లక్షలు భర్తీ చేశారంటే ఆరు మాసాలు తిరగకుండానే ఒకటికి నాలుగు రెట్లు లాభాన్ని కళ్ళ చూడొచ్చు.
నిజమే, కానీ రెండు లక్షలంటే.
పోనీ నెలాఖరికి సర్దండి.
అలాగే చూస్తాను.
మరి నేను వెళ్తానా?
మంచిది.
హే కృష్ణ, ప్రేమ కళా ప్రపూర్ణ, నీకు రోజుకో కొత్త గోపిక తగులుతుంది. వద్దనుకున్నా వంద గజాలకే ఓ అమ్మాయి నీ కంటపడుతుంది.
అర్జున, ఉన్నట్టుండి నీకు ఈ విషాదం ఎలా ఏర్పడెను?
లేక లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించితిని. ఆ అమ్మాయి నన్ను కన్నెత్తేనూ చూచడం లేదు. ఏమి చేయమందు?
లెం, నిలబడు, విను. ప్రణయ భగవద్గీత ప్రథమాశ్వాసములో శ్రీకృష్ణుడు వివరించిన రీతి. ఎప్పుడైనా అమ్మాయి నీకు ఎదురుపడినదా?
పడినది.
నీవేమి చేసేదివి?
చిచి, నేనేం చేయలేదు.
చిచ్చి, ఏమీ చేయలేకపోయినా నువ్వేమి పైకి వచ్చినవు? ఆ అమ్మాయి నిన్నెలా చూచును?
ఏం చేయాలో తెలియదు గురు.
శిక్ష నేను అభినయించి చూపెదను, గమనింపు. చూడు, ఆ అమ్మాయి ఇలా నడిచి వస్తుంది. ఆ అబ్బాయి అలా ఎదురుగుండా వస్తున్నాడు. అప్పుడు అమ్మాయి తలవంచుకు వెళ్ళిపోతుంది. అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అనాలి. అమ్మాయి తల వంచుకుంది కదా, తలెత్తి చూస్తుంది.
ఎలా చూస్తుందో ఒకవేళ కోపంగా చూస్తానా?
కంగారు పడకూడదు. ఏమైనా సరే నీ చూపులు మాత్రం స్క్రూలు వేసి బిగించి అలాగే చూడు, చూస్తూనే ఉండు.
అప్పుడు అమ్మాయి కంగారు పడుతుంది, తలవంచుకుంటుంది. అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తూ ఉండాలి. అప్పుడు అమ్మాయి తల
తలెత్తుతుందో చేయిస్తుందో చెంప చెల్లుమంటే.
అక్కడే టైమింగ్ కావాలి. అవకాశం ఆవిడకి ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్, లవ్లీ ఐస్ అంటూ ఆవిడ కళ్ళలోకే చూడు. అప్పుడు ఆ లవ్ వేవ్స్, ప్రేమ తరంగాలు నీ కళ్ళలో నుంచి ఆమె కళ్ళలోకి దూసుకుపోతాయి. అప్పుడు ఆవిడ ఒళ్ళు పులకరిస్తుంది, నిన్ను పలకరిస్తుంది.
నిజమా గురు?
ట్రై చేయి. ఇది మొదటి పాఠం.
తర్వాత పాఠం
ఇది ట్రై చేయి. ఇది సక్సెస్ఫుల్ అయ్యావంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నాకు చెబుతావు.
Thank you Guru, thank you very much.
Wish you best of luck.
ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి.
ఇంకో వ్యాపారం మనకే ఉందండి.
ఈ రోజుల్లో పెళ్లి కూడా వ్యాపారమేనే.
పెళ్ళా? ఎవరికి, మీకా?
<laughs> నువ్వుండగా నన్నెవరు చేసుకుంటారు? కానీ వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. చూసిపోయే వాళ్ళే కానీ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు.
అవును, ఆ పిచ్చిదాన్ని ఎవరు చేసుకుంటారు?
పిచ్చేమిటే, ఇదేమన్నా అరిసే పిచ్చా కరిసే పిచ్చా? ఏదో అమాయకంగా పాతకాలపు మనిషిలా సంసారపక్షంగా ఉంటుంది. ఇదిగో చూడు, ఆ పాండురంగం గారి దగ్గర లక్షల లక్షల డబ్బు ములుగుతుంది. మనవాణ్ణి ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగనాయాలు మన చేతుల్లో ఉంటాడు. మొత్తం వాడి నోట్లో నుంచి కక్కిస్తాను.
బాగుందండి, మీ వ్యాపారం కోసం వాడి మెడక ఆ పిచ్చిదాన్ని కట్టబెడతారా?
ఆ లేకపోతే ఇల్లు వాకిలు అమ్ముకుని నెత్తిని గుడ్డేసుకు పొమ్మంటావు.
కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మధు జీవితం అంతా నరకం అనుభవించాలి. పైగా ముందు తరాలు కూడా కోతి మూకలుగా పుడతారు. ఇది పెళ్లిన విషయంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం.
అబ్బా ఊరుకోవే.
నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా? వాడికి ఇష్ట ఇష్టాలుంటాయి.
ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా.
ఏమో నాకేం తెలుసు.
పడ్డా పర్వాలేదు, ఈ ప్రేమలు గీమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకవు. చేసుకోమంటే చేసుకోవాల్సిందే.
చేసుకోకపోతే
అప్పుడు చూద్దాంలే.
Hello miss.
అరే మీరా? ఏమిటి సైకిల్ మీద?
నేనా? Evening exercise.
Good.
ఏమిటి మీ కారు ఏమైనా తగరారు చేస్తుందా?
తకరారు కాదు, మొండికేసింది. అసలు స్టార్టే కావటం లేదండి.
ఏమిటి మీ కారు స్టార్ట్ కావడం లేదా? Very funny. అవునులే, మిస్ కదా, మిస్ కొడుతుందేమో. నేను ఒక చేయను.
అక్కడ చూడండి.
ఇది మిస్ కాదు, పెద్ద మిస్ అయింది. మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి.
అయ్యో యాండి, ఒక చిన్న రిక్వెస్ట్. మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు దీన్ని నెట్టుకెళ్తారా?
ఓకే. ఏమిటి మెకానిక్ షెడ్ వరకు నేను నెట్టుకెళ్ళాలా? ఏమండి, ఆ షెడ్ మీ పక్కనే ఉందనుకున్నారా? ఎనిమిది కిలోమీటర్లు, ఎయిట్ కిలోమీటర్స్ do you know?
మరి ఎలాగండి, నేను ఎలా ఇంటికి వెళ్తాం?
ఆపద్ధర్మంగా ఒక సలహా చెప్పనా?
చెప్పండి.
కార్ లాక్ చేసి కీ పాకెట్లో వేసి నా సైకిల్ ఎక్కండి, వెళ్ళిపోదాం.
ఏమిటి, నేను మీ సైకిల్ మీద ఎక్కాలా?
యా, వద్దులేండి వద్దులేండి, మీరు ఇక్కడే ఉండండి.
ఏమండి ఒంటరిగా ఉన్నారు, మీకు మాట చెప్పనా?
చెప్పండి.
ఆ పైకి చూడండి, ఏం కనిపిస్తున్నాయి?
మేఘాలు.
మేఘాలు కాసేపట్లో మబ్బులు అవుతాయి, ఉరుములు ఉరుగుతాయి, చిటపట చినుకులు పడుతూ ఉంటే చినుకులు పడతాయి, మీరు తడిసిపోతారు, ఒంటరిగా ఉండిపోతారు, ఓహో వణికిపోతారు. అప్పుడు ఇక్కడ ఎవ్వరు ఉండరు, మిమ్మల్ని కాపాడడానికి ఒక్కరు కూడా ఉండరు. ఏమండ ఇంకో మాట, ఇక్కడ దయ్యాలు భూతాలు అవి ఉన్నాయి, ఇది గండిపేట, జాగ్రత్త.
అయ్యో వద్దు, నేను మీతో సైకిల్ మీద వస్తాను.
వస్తారా నిజంగానా?
వస్తాను నిజంగా.
ఏమండి ఎందుకైనా మంచిది, నా నడుము పట్టుకోండి, బాగా కలుస్తుంది దగ్గరగా.
మీరు వెళ్ళండి.
చూసారా వర్షం వచ్చేసింది,
అయ్యో
చూసారా వణికిపోతున్నారు. I'm sorry, I'm sorry.
అయ్యో అబ్బా,
చూసారా మీ కారు తీసుకొట్టినట్టే మా బైక్ కూడా తీసుకొట్టింది.
ఇదెక్కడ గొడవండి? అబ్బా,
రండి, ఎక్కుతారా?
నేను అప్పుడే చెప్పాను సైకిల్ ఎక్కనని. నా కర్మ కర్మ.
తొమ్మిదిన్నర అయింది, ఇంకా రాలేదు దుర్గా. సినిమాకైనా ఈ పాటికి రావాల్సింది. ఏమైందో ఏమో. ఏమండి
వరం అబ్బరంగా బిడ్డ పుడితే గడ్డపారతో చెవులు కుట్టించాలన్నట్టు నీలాంటి తల్లి.
అబ్బరంగా ఏం చేశారు మీ కూతురికి?
చేసిన నేను కాదు నువ్వే. లేకపోతే అమ్మాయికి ఆ కారు ఇవ్వటం ఏంటి, ఆవిడ అలా షికార్లు కలటం ఏంటి, నువ్వు ఇలా కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా తిరగటం ఏంటి?
నేను తినడమే కానీ మీకు చీమ కుట్టినట్టయినా లేదు.
శివుడాజ్ఞ చేమైనా కుట్టదే, నువ్వేం కంగారు పడకు. అమ్మాయికి తెలియకపోయినా మన కారుకు తెలుసు మన ఇంటి దారి, తిన్నగా వచ్చేస్తుంది.
మన కారు ఏమైనా కార్పొరేషన్ ఇద్దా కళ్ళు మూసుకొని తిన్నగా రావడానికి?
చి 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 ఎద్దు కాదు మొద్దు కాదు, అంతకన్నా వర్స్ట్. పాడు కారు, డొక్కు కారు, దరిద్రపు కారు. ఎక్కడైనా అమ్మేస్తే పీడ వదులుతుంది.
దుర్గా, కావాలంటే నన్ను తిట్టుకొని నా కారు మాత్రం తిట్టదు.
అవును,
ఎప్పుడైనా ఒకసారి శిస్తు చేస్తే బద్దకిస్తుందేమో కానీ జీవితంలో ఒక్క యాక్సిడెంట్ ఒక్కటంటే ఒకటి ఎప్పుడైనా చేసిందా? అదేమైనా సామాన్యమైన కారు అనుకున్నావేంటి? రెండవ ప్రపంచ యుద్ధంలో
అవునండి, ఇంతసేపు మీ కారుతోనే యుద్ధం చేసి వస్తున్నాను, అది ఎక్కడ ఆగిపోయింది.
అదేంటి వర్షంలో ఇలా తడిచేస్తున్నావు?
అదంతా నా కర్మ.
ఇదిగో.
చూడు వరం, ఆడపిల్లని ఆడిందాట పాడింది పాటగా పెంచితే చాలా డేంజర్. రోడ్లో దొరికిన మనీ పర్సు ఓనర్ ఎవరో తెలియపోవచ్చు కానీ ఆడపిల్ల మొగుడెవరో రాసి పెట్టే ఉంటుంది, ఈ పాటికి ఎక్కడో పుట్టే ఉంటాడు. మనం మన పిల్లని పెంచాల్సింది మన కోసం కదే, వాడి కోసం. మనం ముద్దు చేస్తే వచ్చేవాడు ముద్దులు మొగుడు ఉండాలా? పుట్టినింటి ముద్దులు పెట్టినింట్లో కూడా సాగాల?
ఏం పర్వాలేదు, అటువంటి వాడిని తీసుకొచ్చే పెళ్లి చేస్తాం. కావాలంటే ఇలా రకం పెట్టుకుంటాం.
అంటే ఒక ఆడపిల్లకి ఇంకో ఆడపిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నాం అనమాట.
బాబా ఏమిటండి మీ మాటలు?
అమ్మా ఆకలి.
ఆ వస్తున్నానమ్మా. ఏమంటే అమ్మాయికి ఆకలి పదండి
అమ్మాయికి ఆకలిస్తే అందరికీ ఆకలిస్తుంటే పెంచావు కదా ముద్దులు.
పదండి.
ఈ బంగ్లా తోటమాలి నువ్వేనా?
అవును బాబు.
చిన్నమ్మ గారు ఉన్నారా?
చిన్నమ్మగారంటే?
దుర్గయ్య.
ఓ దుర్గమ్మ ఉన్నారు బాబు, పిలమంటారా?
ఓ వద్దు, ఈ పది రూపాయలు ఉంచుకో.
దేని బాబు?
ఈ ఉత్తరం తీసుకెళ్ళి చిన్నమ్మ గారికి.
అట్టాగే బాబు, ఇస్తాను.
ఇదిగో, ఎవరికి తెలియకూడదు.
బాబు, మరి ఉత్తరం తీసుకెళ్ళి ఇవ్వడానికి పది రూపాయలు ఇచ్చారు, మరి ఎవరికి తెలియకుండా ఉండాలంటే ఇంకొంచెం.
ఓ బాగా లంచాలు మరిగినట్టున్నావే.
ఇది లంచం కాదు బాబు, మర్యాద.
మర్యాద
ఆ మర్యాద బాబు, ఈ దేశంలో ఉన్న గొప్ప సౌకర్యం ఇదే. పైసా పారేస్తే ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు బాబు.
బాగా మరికావు, ఒకసారి చూసుకో పర్సనాలిటీ. ఇదిగో జాగ్రత్త, ఎవరికి తెలియకూడదు.
నేను డబ్బు తిన్న తర్వాత గడ్డి తిన్న బాబు, ఎవరికి తెలియను బాబు, తెలియను.
ఏరా మధు, నిన్న నేను చెప్పిన ప్రేమ పాఠం వంట పట్టిందా?
బాగా పట్టింది. ఇదిగో బొమ్మతో రిహార్సల్ చేస్తున్నాను.
Good good. అయితే ఇవాళ ప్రాక్టికల్స్. ఇదిగో నేను చెప్పిన పాఠం ఆచరణలో పెట్టే అవకాశం వచ్చింది.
ఏమిటి?
ఏమిటా, మంచి మంచి అమ్మాయిలు వస్తున్నారు.
అమ్మో అమ్మాయిలే, ఒరే నాకు భయంగా ఉందిరా.
ఒరే భయపడి చేస్తావేరా అలాగా? చూడు, పిరికివాడికి ప్రేమించే హక్కు లేదు. కాబట్టి గెట్టడి, కమాన్.
ఏమండి, మీకు వేళ పాడలేదా? మీరు ఎప్పుడు పడితే అప్పుడు గంట కొడితే చేతిలో ఉన్న పని పారేసి పరిగెత్తుకు రావాలి.
రావాల్సింది. ఇది ఢిల్లీ అత్యవసర సమావేశం, emergency. Very good very good, అందరూ వచ్చేసినట్టే కదా.
అంతా వచ్చాం.
ఇది క్రమశిక్షణ అంటే ప్రస్తుతం మన దేశానికి చాలా అవసరమైంది. ఓకే, నౌకర్లు చాకర్లు కూడా వచ్చినట్టున్నారు. ఇది మా కుటుంబ ఆంతరంగిక సమావేశం, మీరు మాత్రం వెళ్ళిపోండి. కూర్చోండి. ఈ అత్యవసర సమావేశం దేనికి అంటే, మనం అత్యవసరంగా ఒక అత్యవసర విషయాన్ని గురించి చర్చించి ఒక నిర్ణయానికి రావటం అత్యవసరం. ఆ అత్యవసర విషయం ఏమిటి అంటే, మన అమ్మాయి కుమారి దుర్గాదేవికి అత్యవసరంగా ఒక సంబంధాన్ని చూసి ఖాయపరిచి ముహూర్తం పెట్టించడం.
ఇప్పుడు అమ్మాయి పెళ్లికి అవసరం వచ్చిందండి?
ఇప్పుడు మనం తొందరపడకపోతే అమ్మాయే తొందరపడే అత్యవసర పరిస్థితి ఏర్పడితే.
మామగారు చెప్పిందే నిజమైతే అత్యవసరంగా ఆలోచించాలి మనం.
ఏమిటా నిజం? నా కూతురు ఏమన్నా మొగుడో మొగుడో అని కలవరిస్తుందా?
మొగుడో మొగుడో అని నీ కూతురు అనకపోయినా ఎవడో పెళ్ళామో పెళ్ళామో అంటూ నీ కూతురు కోసం మన ఇంటి చుట్టూగా తిరుగుతున్నాడే.
అదేదో లవ్ ఎఫైర్ లాగా ఉంది నాన్నగారు.
లవ్వేరా లవ్వే. ఈ లవ్ ఎఫైర్ ఎంతవరకు వచ్చిందంటే నా కూతురుకు లవ్ లెటర్ నేనే పోయాల్సి వచ్చింది. పూర్ణే మైలేదులే, ఇరవై రూపాయలు బడ్జెట్ కూడా తీసుకున్నాను.
ఏమండి, ఏమిటి మీరు అంటున్నది? అభం శుభం తెలియని దాని మీద అభాండాలు వేయకండి. దానికి లవ్ లెటరా? ఎవడండి రాసింది?
ఎవడో నాకు తెలియదు కానీ ఇదిగో, నేను తోటలో పనిచేస్తుంటే నన్ను తోటమాలి అనుకుని నా చేతిలో పది రూపాయలు పెట్టి తర్వాత ఉత్తరం తీసి ఇది మీ చిన్నమ్మాయి గారికి ఇవ్వు అన్నాడు.
భలే నాన్నగారు, భలే ఫార్సు. మీరు ఉత్తరం తీసుకున్నారా?
భలేవాడురా, లంచం పుచ్చుకున్న తర్వాత ఉత్తరం తీసుకోక తప్పుతుందేంటి?
సిగ్గులేదు మీకు? వాడెవడో ఏదో అమ్మాయికి ఉత్తరం ఇస్తే తీసుకోవడమే కాకుండా లంచం కూడా తీసుకున్నారా?
ఆ అక్కడే ఉంది పాయింట్. లంచం తీసుకోకపోతే వాడికి నా మీద నమ్మకం కుదరదు. నమ్మకం కుదరకపోతే వాడు ఉత్తరం ఇవ్వడు. ఉత్తరం ఇవ్వకపోతే మరి మనకి విషయం ఎలా తెలుస్తుంది?
కరెక్ట్ మామగారు, కరెక్ట్. ఇది చాలా సీరియస్ విషయం. దీన్ని మనం చర్చించాలంటే మీరు ఆ ఉత్తరం సభ్యుల సమీక్షకు టేబుల్ మీద పెట్టాలి.
ఇంకా ఉత్తరం నా దగ్గర ఎక్కడ ఉంది? ఆ అమ్మాయికి ఎప్పుడో అందజేశానుగా.
అయ్యో కర్మ కర్మ, కన్న తండ్రిగా ఉండి ఈ టపామోసే పని ఏమిటండి? పోని ఆ ఉత్తరంలో ఏం రాశాడో చూశారా?
తప్పు తప్పు. ఇతరుల ఉత్తరాలు చదవడం సంస్కారం కాదు, సభ్యత కాదు. కనుక ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే,
ఆ దొంగ వదవ మళ్ళీ ఇక్కడికి వస్తే కాళ్ళు విరగొట్టడం
కాదు, అంతకంటే ఒక మంచి విధం అత్యవసరంగా చూసి అమ్మాయిని కట్టబెట్టడం ఉత్తమం, వివేకం.
నాన్నగారు, సంబంధం చూడటం పెళ్లి చేయటం అంటే చాలా టైం పడుతుంది. ఈలోగా ఈ ప్రేమ వ్యవహారం కాస్త ముదిరి పంటకొస్తే?
సంబంధం చూడటం ఏంటో మీరు ఒప్పుకోవాలి కానీ నా స్నేహితుడి కొడుకు రెడీగా ఉన్నాడు. మీ అందరూ ఓకే అంటే వెంటనే పిలిపిస్తాను. Okay okay okay.
Okay okay.
From సింహం. రే ప్రసాద్,
ఎరా
నీకు లేడి పిల్లలే అనుకున్నాను, సింహాలు కూడా ఉత్తరాలు రాస్తున్నాయే.
సింహమా? మా నాన్నగారి దగ్గర నమ్మిన బట్టులే.
ఏమంట
మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదట.
మరి ఆలోచిస్తూ నించుంటావరా? వెంట కారు తీసుకుని బయలుదేరు, ట్యాంక్ ఫుల్ చేసుకో, బయలుదేరు.
బాబు, సంతోషం ఎక్కువైందంటే నా ఇప్పే జరిగిందా?
చిన్నబాబు, ఈ రోజుల్లో ఉత్తరాలు రాస్తే చేరుతాయా? రమ్మని రాశాను, వెంటనే వచ్చేసావా?
వచ్చావా బాబు? బాగున్నావా? మీ ఆరోగ్యం ఎట్లా ఉంది నాన్న? వయస్సుతో పాటు క్షీణించేదే గాని పెరిగేది కాదు కదా. అది సరేగాని నువ్వు నాటకాలు వేస్తున్నావట, నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నావట.
మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటుడు కావడం పెద్ద గొప్ప.
ఒరే ప్రసాద్, నీ నాటకాలన్నీ నువ్వే రాసుకుంటున్నావట, అందుకు నేను చాలా గర్విస్తున్నా. నటులదే ఉందిరా, నాటకాలు రాసిన కవులు, వాళ్ళు సృష్టించిన పాత్రలు అవేరా శాశ్వతం. నటులు వస్తారు పోతారు.
అదేం మాట నాన్న, కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాటికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు. ఉదాహరణకు బళ్ళారి రాఘవ, స్థానం మాధవ పెద్ది, అద్దంకి శ్రీరామ్.
అది నిజమే నాయన. ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు. దేశం వాళ్ళను మర్చేపోయింది. అందాక ఎందుకురా, నా సంగతి చూడు. నేను నాటకాలు ఆడే రోజుల్లో మాధవయ్య నాటకం అంటే టిక్కెట్టే దొరికేది కాదు. జనం కిటకిటకిటకిట్లాడిపోయేవాడు. మాట మాటకు చప్పట్లు, పద్యం పద్యానికి వంశమోర్లు, అడుగడుగునా హర్షాతిరే కాదు. ఎన్ని సన్మానాలు, ఎన్ని బిరుదులు, ఎన్ని బహుమతులు రా చూడు. ఆనాడు నాకు వచ్చిన బహుమానాలన్నీ ఇవాళ నన్ను వెక్కిరిస్తున్నాయిరా. ఇవాళ నేను ఎవరికి కావాలి, ఎవరికి గుర్తున్నాను? తలిచేవాళ్ళు ఎవరు, పలకరించేవాళ్ళు ఎవరు? ఆనాటి ఆ వైభవాన్ని, ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు. అంతేరా నటుడి బ్రతుకంటే అంతే. కాళిదాసు, షేక్స్పియరు, వేద వెంకటరాయ శాస్త్రి, ధర్మవరం రామకృష్ణమాచార్యులు, తిరుపతి వెంకట కవులు, గురజాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు, ఉంటారు కూడా నాయన. అందుకే నువ్వు రచయిత అయ్యావంటే నేను అంతగా గర్వించాను నాయన. ఒరేయ్, ఒక్కసారి నాటకం చూడాలనుందో.
నాన్న, మీరు నా నాటకం చూడడం నా అదృష్టం నాన్న. ఈసారి నాటకం ఇచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా తీసుకెళ్తాను.
అలాగే.
అంతవరకు ఎందుకు, మీ ఆరోగ్యం కూడా బాగాలేదు. మీరు వెంటనే నాతో రండి, అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుంటుంటండి.
పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో? అదేం అక్కర్లేదు కానీ నీ నాటకం ఉన్నప్పుడు చెప్పు, తప్పకుండా వస్తా.
అలాగే.
అప్పుడే వాడిని వీడెవరు గోపాలరావును కూడా చూసి రావచ్చు.
గోపాలరావు నాన్న?
మా బాల్య స్నేహితుడురా. ఆ మధ్యన నిన్నోసారి పంపించమని చూడాలనుందని కూడా ఉత్తరం రాశాడు.
నాన్న దేనికి?
ఆ వాడు ఎప్పుడో ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను. దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరుని అయ్యారని వాడికి పెద్ద నమ్మకం పాపం. మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు. కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు. అంటాడు, ఒరే మాధవయ్య, నీ కొడుకు నా కూతురిచ్చి పెళ్లి చేయాలరా, అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు.
పెళ్లి కూడా ఎందుకు లేదు నాన్న?
ఒరేయ్, ఆ పిల్లని చేసుకోవాలని నీకేమీ నిర్బంధం లేదు, వెళ్ళి చూసిరా ఒకసారి.
అయితే అక్కడ చిన్నబాబు పెళ్ళ రెడీగా ఉందన్నమాట.
ఏడ్చావులేరా, అక్కడ కాబట్టి ఇంకో చోట రెడీగా ఉండదా ఏమిటి?
సరే, ఇక్కడ వంట రెడీ, భోజనానికి సిద్ధమైతే వడ్డించడానికి నేను రెడీ, నాన్నగారికి రొట్టి పాలు రెడీ.
మరి ఇప్పుడు రెడీ లేనిది ఏమిటి?
ఒకటే ఒకటి, నాకంటూ ఒక పిల్ల, ఒక ఆడది.
ఏమిటి? <laughs>
రండి బాబు రండి, తమను చూసి చాలా కాలం అయింది. చిన్నమ్మగారిని పిలవమంటారా?
చిన్నమ్మగారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా?
ఉన్నారు బాబు.
ఇది తీసుకెళ్ళి ఆయనకి.
ఏడు బాబు, మొన్న ఏమో చిన్నమ్మగారికి ఇవ్వమన్నారు, ఇప్పుడు పెద్ద గారికి ఇవ్వమంటున్నారు, రేపు పెద్దమ్మగారికి కూడా ఇవ్వమంటారేంటి?
చిచి, నీ అధిక ప్రసంగం నువ్వును తీసుకెళ్ళి.
బాబు మరి మన మర్యాద
మర్యాద బాగా అలవాటు పడిపోయావు.
ఏ చేయమంటారు బాబు? బాబు మీరు వరండాలో కూకండి, నేను అయ్యగారితో చెప్పేస్తాను. అందరూ వచ్చినట్టేనా?
మీ పద్ధతి ప్రకారం అందరం వచ్చాం.
Very good. అమ్మా దుర్గా, బయట వాకిట్లో నా కోసం ఉత్తరం కాచుకున్నాడు, వెళ్ళి తీసుకురమ్మా.
Okay daddy.
కూర్చోండి. ఇది అత్యవసర సమావేశం కాదు, హాస్యరస సమావేశం. మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నారు.
నమస్కారం.
నువ్వేనా ప్రసాదివి?
అవునండి
మా తోటమాలి చేత నాకు చీటీ పంపించింది కూడా నువ్వేనా?
అవునండి
అలాగే మూడు రోజుల ముందు మా తోటమాలికి లంచం ఇచ్చి మా అమ్మాయికి చీటీ పంపించింది కూడా నువ్వేనా? నిజం చెప్పు, నా మొహం చూసి చెప్పు.
సార్. మీరు
నేనేనయ్యా ఈ ఇంటి తోటమాలిని, ఈ ఇంటి యజమాని గోపాలరావుని. ఇప్పటికైనా అర్థమైందా?
Thank you.
ఏమయ్యా, మా అమ్మాయికి లవ్ లెటర్ తెస్తావా? లవ్ లెటర్ నీకెన్ని గుండెలు?
అబ్బే లేదు మమ్మీ, సరళ పిక్నిక్ రమ్మని రాసిన ఉత్తరం.
అదే ఇతనందుకు తేవాలి.
యాండి, ఉత్తరం ముక్క తెచ్చిచ్చేందుకే కొత్త కొత్త ఉడికిపోతున్నారే. ఇంతకు మునుపు మీ అమ్మాయికి నాకు జరిగిన తతంగం.
ఏమిటా కూతలు?
బాబు ప్రసాద్, అసలు ఏం జరిగిందో చెప్పు, ధైర్యంగా చెప్పు.
మీ డొక్కు కారు దిక్కు మొక్కు లేని చోట, దెయ్యాలు తిరిగే చోట ఆగిపోతే మీ ముద్దుల కూతురు ఏడు మొహం పెట్టుకుని వర్షంలో తడిసి ముద్దయి గడగడగడగడ ఉడికిపోతుంటే అయ్యో పాపమని నా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ దింపారు.
నాన్నగారు, ఇంతకన్నా పెద్ద చరిత్ర ఉందండి ప్రసాద్కి. ఈయన గొప్ప స్టేజ్ ఆర్టిస్ట్, నవ్వుల నట సామ్రాట్, హాస్యరస చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయండి.
అవును మావయ్య గారు, నేను ఈయన నాటకం చూశాను. అత్తయ్య గారు, మీరు ఒకసారి ఈయన నాటకం చూశారంటే రోజుకు మూడు సార్లు నవ్వుకుంటారు.
అబ్బాయి, నువ్వు ఆర్టిస్టు కనుక నిన్ను క్షమిస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నన్ను చూడాలని ఎందుకు వచ్చావు?
మా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి చూడమంటే వచ్చాను.
ఎవరు మీ నాన్న?
రంగమార్తాండ మాధవయ్య గారు.
మాధవి కొడుకు అభినవ దుర్యోధనుడని, అపర హరిశ్చంద్రుడని ఒకప్పుడు ఆంధ్ర నాటక రంగాన్ని ఉర్రూతలూగించిన మా మాధవి కొడుకు.
ఏమండి, మీరు మాటలు చెప్పడం చూస్తే మీరు ఎప్పుడైనా నాటకాల్లో వేషాలు వేశారా?
ఆ ఏదో ఏడ్చాడు కానీ ఆయన ఎక్కడా నేను ఎక్కడా, ఆయన కొడుకు నువ్వు భలేవాడివయ్యా చెప్పావు కదా. Very good, very good. ఎవరు మాధవి కొడుకు అని చెప్పానే అబ్బాయి ఇతను.